యాక్ట్ గురించి చెప్తా ఉన్నారు. వైసీపీ మద్దతుదారులు చెప్తున్నా, మీ ఆస్తులు జాగ్రత్త. పాతిక వేల కోట్లు తాకట్టు పెట్టేస్తున్నాడు. పాసు పట్ట పాసు పుస్తకం మీద బొమ్మ వేసుకున్నాడు, సరిహద్దు రాళ్ళ మీద బొమ్మ వేసుకున్నాడు, మీ ఆస్తుల్ని అమ్మేస్తాడు. మీరు వైసీపీ కనుక ఓటేస్తే మత్స్యకార సోదరులు కూడా చెప్తున్నా, మీరు ఆస్తులు గాల్లో పెట్టిన దీపమే. అందుకని మీ ఆస్తుల్ని పరిరక్షించుకోవాలి అంటే జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమికి మీరు ఎక్కడ నిలబడ్డారో అక్కడ అందరికీ ఓటేయండి. పిఠాపురం నియోజకవర్గానికి నేను నిలబడ్డాను. గాజు గ్లాసు గుర్తు మీద వర్మ గారి మద్దతుతోటి, కృష్ణరాజు గారి సహకారంతో అందరికీ నేను ముందుండి వెళ్తున్నాను. జనసేన నాయకులు నిస్వార్థంగా పార్టీని నిర్మాణం చేశారు. వారందరికీ పేరు పేరున, జనసేన నాయకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వర్మ గారు అబ్బాయి గిరీష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పార్లమెంట్ అభ్యర్థిగా పాతిక వేల మందికి పాతిక వేల మందికి ఉపాధి కల్పించిన వాడు. నెంబర్ నైన్ దశ మనకు శక్తిపీఠం ఉంది, మనకి దేవీ నవరాత్రులు గుర్తుపెట్టుకోండి. నెంబర్ నైన్ దేవీ నవరాత్రులు పార్లమెంట్ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, గాజు గ్లాస్ గుర్తు. ముందు ఎప్పుడు మన అభ్యర్థిది పార్లమెంట్ అయిపోయిన తర్వాత నేను నేను ఎప్పుడు సెకండ్ లాస్ట్లో ఉంటాను. పవన్ కళ్యాణ్ నాలుగు, చతుర్ముఖ బ్రహ్మను గుర్తుపెట్టుకోండి. చతుర్ముఖ బ్రహ్మ నాలుగు, గాజు గ్లాస్ గుర్తు. జల్సాలో ఏముంటది? వాడి హెడ్ ఉన్న రాడ్డు, వాడి హెడ్ ఉన్న రాడ్ లాగా. పార్లమెంట్ అభ్యర్థి number nine Tangella Uday Srinivas tea glass, number nine Tangella Uday Srinivas tea glass. M L A అభ్యర్థి పవన్ కళ్యాణ్ గాజు గుర్తు నాలుగు, పవన్ కళ్యాణ్ గాజు గ్లాసు నాలుగు. నలు దిక్కులో నా చతుర్ముఖ బ్రహ్మ, మీరు ఏదైనా పెట్టుకోండి. ధర్మందే విజయం, కూటమిదే గెలుపు, పీఠం కూటమిదే. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మరగదు, తుఫాను గొంతు చిత్తం మనడం మెరగదు, పర్వతం ఎవరికి వంగి సలాం చేయదు, జన సైనికులు వీర మహిళలు ఎవరికి వంగి సలాం చేయరు, తెలుగు జాతి ఎవరికి వంగి సలాం చేయదు. తెలుగు జాతి వైసీపీ గూండాలకి తల వంచదు, తల వంచిస్తాం, మెడలు వంచిస్తాం, మట్టిలో పాతేస్తాం. జై టీడీపీ, జై బీజేపీ, జై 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 జనసేన, జై హింద్, జై హింద్, జై హింద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జాగో రే జాగో, జన తరంగమే, యువతకు నేస్తం, భవితకు నేస్తం, విద్యార్థుల నేస్తం, ఉద్యోగుల నేస్తం, నిరుద్యోగులకు కార్మిక నేస్తం, రైతన్నకు నేస్తం, వ్యాపారుల నేస్తం, దివ్యాంగుల నేస్తం, వృద్ధు తెలంగాణలో, పల్లెల్లోన, గల్లీలోన, కులాల.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.